నేను బాప్తీసం తీసుకున్నాను కదండి, మొదటి వారం రోజుల్లో ఉన్న పరిస్థితులు ఇక కనబడవు. వీళ్ళ విశ్వసనీయతను ఎవరిపైన ఆధారం చేసుకుంటూ ఉంటారంటే ఎక్కువగా మనం సంఘంలోకి వచ్చేవారు ఎవరైతే ఉన్నారో కాస్తంత ఏదో ఒక మైనస్ దొరుకుతుంది, ఎవరొకరిది దొరికితే దొరకదా చెప్పండి. వీళ్ళు నాకంటే సీనియరు, నాకంటే ముందు బాప్తీసం తీసుకున్నారు, నాకంటే బాప్తీసం తీసుకున్న ఆయనే ఒక అబద్ధం ఆడారు. ఆయన ఆడితే లేనిది నేను ఆడితే వచ్చిందా? ఎలా ఉందో చూడండి. ఆయనను క్షమించిన దేవుడు నన్ను క్షమించడా? ఫస్ట్ బాప్తీసం తీసుకున్నప్పుడు ఉన్న ఏమండి ఆ కలయిక, సహవాసము, ఆ మాట తీరు, ఏమండి ఏదైనా ఒక ప్రశ్న కానీ లేదా ఏదైనా ఒక సమస్య ఎదురైనప్పుడు సన్నగిల్లిపోతున్నారని ఎప్పుడు తెలుస్తుంది అంటే, ఏమో ప్రార్థనకు వస్తావా, మరి ఫలానా ప్రాంతంలో మీటింగ్ ఉంది కదా, మరి మనం సమయానికి అందరూ వెళ్ళిపోవాలి, చక్కగా దైవజనులు వస్తున్నారు అనగానే, ఈరోజు ఖాళీ లేదండి, కాస్త పనులు ఉన్నాయి. ఏంటట? ఈరోజు ఖాళీ లేదు, కాస్త పనులున్నాయి. భక్తి విషయంలో ఎలాంటి పరిస్థితులు సంభవిస్తున్నాయో చూడండి. వాక్యం నీ ఆత్మను రక్షించేది కదా, వాక్యం నిన్ను పరలోకానికి చేర్చేది కదా, వాక్యం నీ బ్రతుకులలోని లోపాలను సరిదిద్దేది కదా. అవును కదా? ఆలోచించండి. క్రైస్తవులకు ఏమండి బైబిలు ప్రామాణిక గ్రంథం. అంతేకానంటే మనందరి తండ్రి పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు. మన పాపాల కోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వారు ఆయన పరిశుద్ధుడే. ఇక ఆయన పరిశుద్ధుడైనప్పుడు మనల్ని కూడా ఎలా ఉండాలని కోరుకుంటాడు దేవుడు? పరిశుద్ధంగానే ఉండాలని కోరుకున్నాడు. మరి పరిశుద్ధతను స్వతంత్రించుకోవటానికి నీ పాపాలు అన్ని విడిచిపెట్టి, క్రీస్తు నీ కోసం చనిపోయారు, మూడవ దినాన లేచారు, ఆయన ఎన్నో శ్రమలు అనుభవించారు అని యేసుక్రీస్తు గారి గురించి విని ఏమండి మన జీవితాన్ని ఏమండి ఆలోచించి, నేను పుట్టింది ఎందుకా, నేను నా బ్రతుకు ఎందుకా, నా జీవితం దేవుడు ఎందుకు ఇచ్చాడా, నా కోసం నా జీవితం కాదా, నా కుటుంబం కోసం నా జీవితం కాదా, నేను పుట్టింది నా దేవుని కోసమా, నేను పుట్టింది నా తండ్రి పని కోసమా, నేను పుట్టక ముందే నా తండ్రి నా కోసం పనులు సిద్ధపరిచాడా అనే ఒక విషయాన్ని ఆకలింపు చేసుకున్న తర్వాత, యేసుక్రీస్తు గారిని స్వరక్షకునిగా స్వీకరించిన తర్వాత భక్తి విషయంలో అబ్బా ఇతడు క్రైస్తవుడురా, ఈమె క్రైస్తవురాలురా, మొన్నటి దాకా ఈవిడి జీవితం ఏంటి, మొన్నటి దాకా ఇతని జీవితం ఏంటి, ఏంటి ప్రార్థనకు వెళుతున్నప్పటి నుండి ఏంటి ఈ మార్పు ఇతనిలో? ఏమండి సమాజము మన గురించి మాట్లాడుకోవలసి ఉండగా ఏమండి ఇలాంటి మాటలు మన గురించి మాట్లాడుకునే పరిస్థితులు కనబడుతున్నాయి చెప్పండి.